హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. చాలా చాలా గ్యాప్ తర్వాత ఈరోజు మళ్ళీ వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. సో ఏమవుతుందంటే ఈ మిషన్ ఇప్పుడు ఏం వాడట్లేదు నేను ఎక్కువ కాబట్టి దీన్ని అటు పెట్టేసి కంప్యూటర్ టేబుల్ వచ్చి ఇటు పెడతాము. యశు వస్తావా? అవసరం ఉందా లేదా నీకు హెల్ప్ చేయాల్సింది? మరి అక్కడ కూర్చో బొమ్మ లెక్క, నాకు అంత బరువు అవి మోయాలని. సో ఇది చూడండి, ఇది ఇది ఒకటి చూడండి అబ్బా, ఇది డిమార్ట్లో పాప్కార్న్ అనమాట. జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇంత పెద్ద పాప్కార్న్ ఇస్తున్నారు.
Family pack.
Family pack
Salt అది సాల్ట్ మసాలా థర్టీ ఫైవ్.
సాల్ట్ ఇది. ఇవి ఎక్కడ మీరు తెచ్చిన? బేకరీలోనా? ఎంతరా ఇది?
ఏమో ఫస్ట్ కాల్మందిర్ ఎంటర్ ఎంటర్ అయిన తర్వాత ఒక బేకరీ ఉంటుంది కదా, అక్కడ కొన్నాడు.
ఇది బ్రెడ్. ఇప్పుడు మనము అంత కొంచెం అయితే చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ నా dailyvlogs మీ ముందుకు వస్తున్నాను. సో నేను Hospital నుంచి వచ్చాక ఒక టూ వీక్స్ దాకా ఏం video షూట్ చేయలేదండి, ఎందుకంటే అంత ఓపిక లేదనమాట చేసే అంత. సో ఈరోజైతే చాలా డేస్ తర్వాత కొంచెం ఇల్లు చిన్న చిన్న క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అమ్మ ఉండే ఇంట్లో, ఇంకా వాళ్ళకి ఎట్లా అంటే నేను పెట్టాల్సిన సామాన్ వాళ్ళకి ఎక్కడ పెట్టాలో అర్థం కాదు, నా సామాన్ నేను ఎక్కడ పెట్టుకోవాలో నాకే అర్థమవుతుంది. అంటే మనం ఎవరి ఇంటికి పోయి మనం సెట్ చేయలేమండి, మన ఇంట్లో మనం సెట్ చేసుకోగలుగుతాం, బట్ వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టు పెట్టుకుంటారు. సో నా ఇంట్లో నేను నచ్చినట్టు పెట్టుకుంటాను. ఇంకా వా అమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా ఇంకా చిన్నపిల్లలు మనిషి వేక్ష వాళ్ళంతా ఉండే అక్కడిక్కడ అక్కడిక్కడ సరే సామాన్లన్నీ అటు ఇటు షిఫ్ట్ అయిపోయి ఉన్నాయి. కొన్ని కొన్ని చేంజ్ చేయాల్సిన ఉండే అనమాట. సో నేను ఇంకా కొంచెం కోలుకున్నాను, ఓకే నాకు కొంచెం సెట్ అయింది అనే టైంకి నేను కొంచెం కొంచెం సామాన్లన్నీ సర్దుకుందామని అనుకుంటున్నాను. మరి చూడలేకపోతున్నానండి ఇల్లంతా. సో ఇవి చూడండి బీరువా మీద నేను అంతకుముందు అవి పెట్టలేను. మొన్న అందరు వచ్చినప్పుడు కొంచెం సరిపోక నేను డోర్ కర్టన్స్ అవి అవి అన్నీ ప్యాక్ చేసి పెట్టినవన్నీ తీసి కప్పుకున్నారంట. అవి లేకపోయేసరికి, అంటే బెడ్షీట్లు ఎక్కువ లేవు నా దగ్గర, అంటే మాకెంత అవసరం ఉన్నాయో అంతే ఉంచుకుంటాను, నేను ఎక్కువేం ఉంచుకోలేదండి. అట్లా అందరు వచ్చేసరికి మొన్న సరిపోకపోతే కర్టన్స్ అవి వాడుకున్నారంట అనమాట. సో అవన్నీ తీసి అక్కడే పెట్టున్నారు. సో మా ఇష్యూకి ఏమవుతుందంటే కంప్యూటర్ అయితే మేము హాల్లో పెట్టున్నాం కదా, ఆ కంప్యూటర్ కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట. అక్కడ కూర్చోవడానికి వాడికి కొంచెం అంత పెద్దగా సెట్ అవ్వట్లేదు. అయితే ఆ కంప్యూటర్ అక్కడ నుంచి తీసి వేరే ప్లేస్లో పెట్టాలనుకుంటున్నాము. సో పెట్టాలంటే మాకు కంప్యూటర్ టేబుల్ కావాలి కాబట్టి ఉన్న టేబుల్ని కొన్నిసార్లు సామాన్లు న్యూస్ పేపర్లు అవి ఇవి ఉంటాయి, అవన్నీ తీసేసి ఆ కంప్యూటర్ టేబుల్ని అయితే ఇక్కడ హాల్ దగ్గర తీసుకొచ్చాము. అక్కడే పెడితే వాడికి వైఫై రాదు. మా ఇంటి పక్కన వాళ్ళ వైఫై ఉందన్నమాట, అంటే మా ఈశ్వరి వాళ్ళవి వైఫై వస్తుంది, అది హాల్ అయితేనే వస్తుంది, ఇక్కడికైతే లోపలికైతే రాదనమాట. అందుకే ఇక్కడ తీసుకొచ్చేసాము.
సో, ఇంకా అక్కడ నుంచి కొంచెం కొంచెం వర్క్ అయితే స్టార్ట్ చేశాననమాట. సో, ఫస్ట్ అయితే ఈ కంప్యూటర్ టేబుల్ ఇక్కడ సెట్ చేసేసి ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా మిగతా సామాన్లు కొన్ని కొన్ని సర్దుకుంటూ ఉంటాను. ఎందుకంటే చాలా మెస్సీ మెస్సీ ఉండింది ఇల్లు, అస్సలు బాగాలేదనమాట. ఎక్కడ చూసినా నాకు అన్నీ పిచ్చి పిచ్చి సామాన్లు పిచ్చి పిచ్చిగానే కనిపిస్తుంది. అసలే మా క్వార్టర్స్ కొంచెం ఎంత సదిరినా అంతంత మాత్రమే ఉంటుంది. సో, ఇంకా దీనివల్ల అస్సలు బాగాలేదు. ఇక్కడ చూడండి మా యశు డ్రాయింగ్ వేస్తున్నాడు. సో, వీళ్ళ పేర్లు నాకు తెలియదు, బట్ ఇవి వేస్తున్నారండి. చాలా పర్ అంటే భలే పర్ఫెక్ట్గా వేసిండు, చాలా బాగా వేసిండు. ఇక్కడ ఏమవుతుందంటే మా ఇద్దరు పిల్లల కాంపిటీషన్, నేను బాగా వేసానంటే నేను బాగా వేసాను అని అంటున్నారు. సో, మా యశ్ అయితే కొంచెం పర్ఫెక్ట్గానే వేసాడు అని నేను అనుకుంటున్నాను. మా అక్షయ్ ఏమో లేదు అది బాగాలేదని చూడండి నేను ఎట్లా వేస్తానని తను అనమాట. పోటా పోటీగా వేసుకుంటున్నారు వీళ్ళు. అయితే చెప్పాలంటే మా పిల్లలు డ్రాయింగ్స్ బాగా వేస్తారండి. మా అక్షయ్ ఇంకా ఎక్కువ, అంటే వాడికి బాగా పిచ్చి, కానీ మా యశు తక్కువ వేస్తుంటాడు బట్ పర్ఫెక్ట్గా వేస్తుంటాడు అనమాట. సో, ఇంకా వాడి సిస్టమ్ని వాడే ఎక్కడ ఎట్లా కావాలో అట్లా పెట్టుకుంటూ ఉండు, వాడి వస్తువు కాబట్టి వాడిని పెట్టుకో అని ఇచ్చేసాను. సో, ఇక్కడ ఏంటంటే దగ్గరలో ప్లగ్ పాయింట్ లేకుండే <clears throat> అయితే ఫ్రిడ్జ్ దగ్గర ఎక్స్టెన్షన్ బాక్స్ ఉంటుంది కదా, అది పెట్టి కనెక్ట్ చేసేసామన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ మీద చూడండి ఎంత ఎన్ని సామాన్లు ఉన్నాయో, ఎక్కడ లేని సామాన్లు అంతా ఫ్రిడ్జ్ మీదనే ఉన్నాయి. మన డీమార్ట్ నుంచి అవి ఇవి తీసుకొచ్చిన అన్నీ అట్లనే ఉండే అనమాట. అవన్నీ తీసి ఒక డబ్బాలో వేసేసి పెట్టేస్తున్నాను. అదేందండి మనం మన ఇంటిని మన చేత్తో చేసుకుంటే నా ఇల్లు ఇల్లులా ఉంటుంది, లేదంటే నాకు అస్సలు చూడబుద్ధి కావట్లేదు. నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చిన రోజు ఏం చేస్తున్నానంటే రాగానే నాకు కొంచెం అక్కడ మెడిసిన్కి అది ఇదంతా యాక్టివ్ ఉండే బాడీ, రాగానే ఆ రోజు కూడా యాక్టివ్ ఉండే అనమాట. రాగానే అవి ఇవి అవి ఇవి చిన్న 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 చిన్నగానే సర్దుతూ ఉన్నాను అనమాట. మా అమ్మ ఏమో తిడుతుంది, ఎందుకు అన్నీ లేనిపోని చేస్తున్నావు, నువ్వేం సర్దకు అక్కడ పడేయని. నాకు అది చూడలేక కొన్ని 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 సెట్ చేసేసాను. బట్ తర్వాత నుంచి నాకు అస్సలు కాలేదు. నెక్స్ట్ డే నుంచి అది ఇది అది ఇది అని చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయండి. అంటే చెప్పాలంటే నాకు మెడిసిన్స్, యాంటీబయాటిక్ అంత పెద్దగా నేను ఎప్పుడు మెడిసిన్ తక్కువ తీసుకుంటాను, దానివల్ల కావచ్చు. అప్పు అక్కడ ఉన్నంతసేపు ఏం అనలా అనిపించలా, తర్వాత కొంచెం ఎఫెక్ట్ అనిపించింది నాకు. సో, అన్ని రోజులు ఏం చేయలేదు. బట్ ఈరోజు ఫైనల్గా అయితే కొన్ని కొన్ని సెట్ చేసేస్తున్నాను. ఇది వచ్చి మా పిల్లల ర్యాక్ అండి. నేను ఇది మీషోలో బుక్ చేసుకున్నాను అనమాట. నాకు త్రీ ర్యాక్స్ ఉంటాయి ఇట్లాంటివి. ఇది ఒకటి కంప్లీట్ పిల్లల స్టేషనరీకి, పిల్లల చిన్న చిన్న నాప్కిన్స్, సాక్స్ పెట్టేస్తాను ఈ ర్యాక్లో. అలా స్టేషనరీ కంప్లీట్ ఇక్కడే ఉంటుంది. అటు ఇటు అటు ఇటు పడేస్తుంటారు అనమాట, టైంకి దొరకవు. ఇక్కడైతే అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి కదా, సో అట్లా. సో ఈ ఒక్క ర్యాక్లోనే ఇంత చెత్త అయితే వచ్చింది, చాలా చెత్త ఉండే. సో పిల్లలు ఏం చేస్తారంటే ఎక్కడున్న పేపర్స్ గీపర్స్ అన్నీ పడేస్తుంటారండి, వాళ్ళకి తెలియదు. దాంట్లో అయితే సేఫ్గా ఉంటాయని పడేస్తారు. బట్ అవసరం ఉన్నవి లేనివంతా యాడ్ చేస్తారనమాట, దానివల్ల మెస్సీ అయిపోతుంది. సో ఇది రూమ్ వరకు క్లీనింగ్ అయితే అయిపోయి అవన్నీ సెట్ చేసేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి బెడ్రూమ్లో బట్టలు కూడా తీసుకురావడం, ఫోల్డ్ చేయడం, ఎట్లా పడితే అట్లా వేయడం అట్లనే ఉండిందనమాట. ఎక్కడిదక్కడంటే వాళ్ళకి తెలియదు ఏది ఎక్కడ పెట్టాలి కాబట్టి. తర్వాత నేను కూడా చేసుకోలేకపోయాను కదా, అదే ఫాలో అయ్యాను ఒక వన్ వీక్. తర్వాత ఇప్పుడు నాకు బాగా అనిపించక నేను ఇంకొంచెం సెట్ అయిన తర్వాత ఇంకా బట్టలన్నీ ఎక్కడిదక్కడ సెట్ చేసేసి, నా బట్టలు నాకు, పిల్లలు పిల్లలకి, మా వారి బట్టలు మా వారికి, టవాల్స్ ఒక దగ్గర, నాప్కిన్స్ ఒక దగ్గర అట్లా పెడుతుంటాను నేను. సో అట్లా అయితే సెట్ చేసేస్తున్నాను. ఫైనల్గా ఇవి నా బట్టలు అండి. సో అన్నీ నీట్గా ఫోల్డ్ చేసుకొని పెట్టేస్తున్నాను అనమాట. మనం టాప్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఏదైనా ఈ మన నేను ఇప్పుడు ఎట్లా ఫోల్డ్ చేసినానో ఈ పద్ధతిలో చేసామనుకోండి, బట్టలు అనేవి ఫోల్డింగ్ అంటే ముడత రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో ఇన్ని రోజులు నాకు అర్థం కాక నేను ఎట్లా పడితే అట్లా పెట్టడం వల్ల మనం డ్రెస్సెస్ వేసుకునేటప్పుడు, పిల్లల టీ షర్ట్స్ వేసుకునేటప్పుడు ముడత ముడత ఉంటాయి అనమాట. ఇట్లా చేస్తే పర్ఫెక్ట్గా ఉంటాయి. షాప్స్లో కూడా మంచి ఆల్మోస్ట్ ఇట్లనే ఉంటాయి కదా, సో ఇట్లయితే బాగుంటుంది. ఫైనల్గా ఇంకా బట్టల వరకు అయితే కొంచెం క్లీనింగ్ అది ఇది చేసేసానండి. ఇంకా ఫైనల్గా నా ఇల్లు క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, డన్ అనమాట ఇంతటితో. సో ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. video నచ్చితే ఒక లైక్ ఇచ్చి వీడియోని షేర్ చేయండి. video చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.